Karimnagar జిల్లా జమ్మికుంట రైల్వే స్టేషన్లో ఇటీవల నిర్మించిన మూడో లైన్ నిర్మాణం కొత్తపల్లి వాసులకు ఇబ్బందిగా మారింది. మూడో లైన్ ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసిన అధికారులు ఫుట్‌ఓవర్ బ్రిడ్జ్ నిర్మించకపోవడంతో ఆ దిశగా రాకపోకలు సాగించేందుకు ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మూడో ట్రాక్ పై రైలు ఆగి ఉన్న సమయంలో జమ్మికుంటకు వెళ్లాలంటే మూడు కిలోమీటర్లు తిరిగి ప్రయాణించాల్సి ఉంటుందని స్థానికులు వాపోతున్నారు. సమస్యను పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా ఫలితం లేకుండా పోతోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
Karimnagar జిల్లా జమ్మికుంట రైల్వే స్టేషన్లో ఇటీవల చేపట్టిన మూడో ప్లాట్ఫామ్ నిర్మాణంతో కొత్తపల్లి వాసులకు ఇక్కట్లు తప్పడం లేదు. జమ్మికుంట మండల పరిధిలోని గ్రామాలతో పాటు హుజురాబాద్ ప్రాంత ప్రజలు హైదరాబాద్, తిరుపతి వంటి ప్రాంతాలకు వెళ్లేందుకు ఈ రైల్వే స్టేషన్ ఒక్కటే ఆధారం. ఉత్తర తెలంగాణలోని జమ్మికుంటకు ప్రత్యేకమైన స్థానముంది. ఇక్కడ వ్యవసాయ మార్కెట్ ఉండడంతో వ్యాపార కేంద్రంగా కూడా పేరుగాంచింది. రెండు మూడు నియోజకవర్గాల్లోని నూట ఇరవై ఐదు గ్రామాల ప్రజలు, వ్యాపారులు నిత్యం ఇక్కడికి వచ్చిపోతూ ఉంటారు. మున్సిపల్ పరిధిలోని కొత్తపల్లికి చెందిన వందలాది కుటుంబాలు వివిధ అవసరాల నిమిత్తం ఇదే మార్గం గుండా రాకపోకలు సాగిస్తుంటారు. అయితే మూడో ట్రాక్పై గూడ్స్ రైలు నిలిచి ఉంటే కొత్తపల్లి వాసులకు ఇబ్బందులు తప్పడం లేదు.
మరి జమ్మికుంటోళ్ళు కొత్తపల్లికి వచ్చిన మాకు ఇక్కడ ఒక ఫుట్పాత్ బ్రిడ్జి అనేది ఏర్పాటు చేయాలి. ఇక్కడ రోజుకు రెండు మూడు వందల మంది దాటిపోతారు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో దాదాపు ఐదు ఆరుగురు చనిపోయినారు. ఇంగు వయసు ఉన్నోళ్ళు, చిన్నపిల్లల తల్లిదండ్రులు చనిపోయినారు, ఆడవాళ్ళు చనిపోయినరు, మగవాళ్ళు చనిపోయినరు. మాకు ఇక్కడ తాత్కాలికంగా మాకు బ్రిడ్జి అయితే ఏర్పాటు చేయాలి. ప్రతి ఊళ్ళోకు అది మాకు దాటడానికి కష్టమవుతుంది. ఎక్కడికి పోయినా గేట్ అవతల పోవాలంటే మనిషికి ఒక్కటికి యాభై నుంచి వంద రూపాయలు ఖర్చుతో కూడుకున్న విషయము. ఇప్పుడు మేము ఆ ఖర్చులు పెట్టుకునేటోళ్ళు లేరు. మాకు ఇక్కడ ఈ ఇది రైల్వే గేట్ ఉన్నది కాబట్టి మేము దాటలేకపోతాను. ఈ దా దాటడానికి ప్రమాదకరంగా ఉన్నది. మాకు దయచేసి ఫుట్పాత్ బ్రిడ్జి మాకు నిర్మించాలి రైల్వే వాళ్ళు. దీన్ని పరిగణనలో తీసుకోవాలి. మాకు స్థానికంగా ఉన్న ఎంపీ బండి సంజయ్ గారు మరి అక్కడ కేంద్రం నుంచి మాతోటి మాకున్న కష్టాలు చూసుకొని ఈ బ్రిడ్జిని మాత్రం త్వరగా ఏర్పాటు చేసేటట్టు చూసుకోవాలి. మళ్ళీ ఎలక్షన్లకు వచ్చేటానికైనా కూడా ఆయనకు ఆస్కారం ఉంటుంది. మాకు ఈ బ్రిడ్జి తొందరగా ఏర్పాటు చేస్తేనే మేమందరం బతికి బతుకుతాం. ఇక్కడ దాదాపు మేము ఎనిమిది నుంచి పదివేల మంది ఇక్కడ నివసించేటోళ్ళము. మళ్ళీ చుట్టూ చుట్టూ పదులు చుట్టూ దాదాపు రెండు వందల ఊళ్ళోళ్ళు బాపతోళ్ళు ఇక్కడ దిగి దెబ్బ దెబ్బ వస్తాను, ట్రైన్ దగ్గర ఉన్నదని వస్తారు. వాళ్ళకు కూడా ప్రాబ్లం ఉన్నది. తెలిసి తెలియక సిగ్నల్ పడ్డదని అందరికీ తెలియదు. తెలిసి తెలియక దాటితే మాత్రం ప్రమాదకరంగా ఉన్నది.
కొత్తపల్లి ప్రాంత ప్రజలు నిత్యం జమ్మికుంటకు రాకపోకలు సాగిస్తూ ఉంటారు. రైల్వే వంతెనపై నుంచి వెళ్తే తక్కువ సమయంలోనే పట్టణానికి చేరుకోవచ్చు. మరో మార్గం గుండా తిరిగి వెళ్లాలంటే సుమారు మూడు కిలోమీటర్ల దూరాభారం పెరుగుతుంది. దీంతో ప్రజలు ఎక్కువగా ఇదే మార్గం గుండా వెళ్లేందుకు ఆసక్తిని కనబరుస్తున్నారు. ఫుట్‌ఓవర్ బ్రిడ్జ్ లేకపోవడంతో ఇలా ట్రాక్ దాటుతున్న క్రమంలో పలు ప్రమాదాలు కూడా జరిగినట్లు స్థానికులు తెలిపారు.
ఇప్పుడు ఈ కొత్తపల్లి చుట్టుపక్కల ఊరోళ్ళు దాటాలని మూడో పట్టాలు దాటితే ప్లాట్ఫామ్ ఎక్కగలుగుతారు, ఎక్కి మళ్ళీ ఫుట్పాత్ బ్రిడ్జ్ ఎక్కాలి. ఆ సడన్గా ట్రైన్ రావడం వల్ల అతను గూడ్స్ కింద దాటడం వల్ల స్పాట్ చనిపోవడం జరిగింది. ఇలాంటి గత ఈ రెండు మూడు నెలలే ఒక నలుగురు ఐదుగురు ముసలోళ్ళు తెలియక సిగ్నల్ ఉండి లేక తెలియక వాళ్ళ అవగాహన లేక దాటి చాలా మంది ప్రమాదం గురవుతుంది. అలాగే కాకుండా మా కొత్తపల్లికి ఎంత నష్టం అంటే ఇక్కడ స్థానిక ఉన్న లీడర్లు కావచ్చు, మాకు మానేరు వాటర్ లేదు, మాకు మా కొత్తపల్లి మానేరు వాటర్ ఉన్నా మానేరు వాటర్ పైప్ లైన్ అన్నా పట్టాలు దాటాలి, మిషన్ మిషన్ భగీరథ నీళ్ళు రావాలన్నా పట్టాలు దాటాలి, మాకు ఏది రావాలన్నా పట్టాలు దాటాలి. ఆ పట్టాల కింద దాటాలంటే పైప్ లైన్ వేయరు, అధికార రైల్వే ఏమంటారు, రైల్వే అధికారులు ఒప్పుకుంటలేరు. ఇప్పుడు కూడా స్థానికంగా ఉన్న ఎంపీ బండి సంజయ్ గారు రైల్వే అధికారులు దీనిపై దృష్టి సాధించి దీన్ని త్వరగా పరిష్కరిస్తారని చెప్పి ఆశాభావం చేసుకుంటూ, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో ఆదర్శ రైల్వే స్టేషన్ అయింది, తిరుపతి ట్రైన్ పడ్డది, దక్షిణ ఆగింది, నాగ్పూర్ ప్యాసింజర్ వచ్చింది.
అయింది.
ఈ బోయినపల్లి వినోద్ కుమార్ గారు ఉన్నప్పుడు ఏ ట్రైను రాలే, ఉన్న ఆదర్శ స్టేషన్ నాశనమైంది. ఇప్పుడు బండి సంజయ్ ఎంపీకి వచ్చినాక అసలు రైల్వే జమ్మికుంట రైల్వే స్టేషన్ ఉందా అని చెప్పే దృష్టికి ఏర్పడింది ఈ బండి సంజయ్ చేపట్టి.
రైల్వే స్టేషన్ దాటడానికి లైన్ మూడో నెంబర్ ప్లాట్ఫారం చేయబట్టి చాలామంది చనిపోతున్నారు. ఫుట్పాత్ బ్రిడ్జి ఏర్పాటు చేస్తే ప్రజలకు అనుకూలంగా ఉంటుంది. లైన్ దాటడానికి కానీ, బయటికి పోయి హాస్పిటల్ పోవడానికి కానీ. రోడ్డు బ్రిడ్జి చేసారు. రోడ్డు బ్రిడ్జి వచ్చి పో జమ్మికుంట పోవాలంటే ఆటో పోవాలన్నా కూడా నూట యాభై రెండు వందల రూపాయలు తీసుకుంటారు. అవి అట్లా ప్రజలకు ఇబ్బందికరమైన ఆ బ్రిడ్జి కాకుండా ఫుట్పాత్ బ్రిడ్జి ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతున్నాం.
ప్రస్తుత మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ ఎంపీగా ఉన్న సమయంలో జమ్మికుంట రైల్వే స్టేషన్ అభివృద్ధి చెందిందని, ఇప్పటి ఎంపీ బండి సంజయ్ రైల్వే స్టేషన్ను పట్టించుకున్న దాఖలా లేవని స్థానికులు వాపోతున్నారు. ఇప్పటికైనా స్పందించి తమ సమస్యను పరిష్కరించాలని కొత్తపల్లి ప్రాంత ప్రజలు కోరుతున్నారు.